Yadadri Bhuvanagiri జిల్లా కేంద్రంలో ఇంటి ముందు పార్క్ చేసిన Bike ను చోరీ చేశారు దుండగులు. భువనగిరి మెయిన్ రోడ్డు మీద ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఎదురుగా ఉన్న సలావుద్దీన్ అనే వ్యక్తి ఇంటి ముందు పార్క్ చేసిన యమహా Bike ను ఎత్తుకెళ్లారు ముగ్గురు యువకులు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు సలావుద్దీన్. సీసీ ఫుటేజ్ ను పరిశీలించి తెల్లవారుజామున ముగ్గురు యువకులు Bike ను చోరీ చేసిన విజువల్స్ రికార్డయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో ఇంటి ముందు పార్క్ చేసిన Bike ను చోరీ చేశారు దుండగులు. భువనగిరి మెయిన్ రోడ్డు మీద ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఎదురుగా ఉన్న సలావుద్దీన్ అనే వ్యక్తి ఇంటి ముందు పార్క్ చేసిన యమహా Bike ను ఎత్తుకెళ్లారు ముగ్గురు యువకులు. పోలీసులకు ఫిర్యాదు చేశాడు సలావుద్దీన్. సీసీ ఫుటేజ్ ను పరిశీలించగా తెల్లవారుజామున ముగ్గురు యువకులు Bike ను చోరీ చేసిన విజువల్స్ రికార్డయ్యాయి. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.